నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. మనతో పాటు ఉన్నారు సుకేష్ శర్మ గురూజీ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
అందరూ ఇబ్బంది పడేది బాగా డబ్బు గురువుగారు, డబ్బు మా ఇంట్లో ఉండట్లేదు అని. సో లక్ష్మీ కటాక్షం స్థిరంగా నిలుచుకోవాలంటే ఏం చేయాలి?
కలియుగంలో భృగు మహర్షి శాపం వల్ల స్థిరలక్ష్మి ఎవరి దగ్గర ఉండదు. ముఖ్యంగా ఈ విషయం తెలుసుకోండి. కలియుగానికి వెంకటేశ్వరుడు అధిష్టాన దైవం. వెంకటాచల మహత్యంలో భృగు మహర్షి లక్ష్మీదేవిని శపిస్తాడు. ఏమని అనంటే, భృగు మహర్షి శ్రీహరిని ఇక్కడ తన్నిన విషయం మీ అందరికీ తెలిసిందే. అప్పుడు శ్రీహరిని తన్నిన వెంటనే లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగు మహర్షితో వాదులాటకు దిగుతుంది.
ఓకే.
ఆ వాదులాటలో భృగు మహర్షి నువ్వు ఎక్కడా కూడా ఈ కలియుగంలో స్థిరంగా ఉండవు అని శపిస్తాడు. ఆ శాప ప్రభావం వల్ల లక్ష్మీదేవి తిరిగి భృగు మహర్షిని శపించబోతూ ఉంటే మహావిష్ణువు లక్ష్మీదేవిని ఆపుతాడు. వెంటనే మహాలక్ష్మీదేవి అలిగి విష్ణుమూర్తి దగ్గర నుంచి వైకుంఠాన్ని విడిచిపెట్టి అలా బయలుదేరిన మహాలక్ష్మీదేవి కలియుగాంతం వరకు అలా తిరుగుతూనే ఉంటుంది. అందుకని స్థిరలక్ష్మి అనేది ఎప్పుడూ ఉండదండి. ఒకవేళ మిగతా వాళ్ళు ఎవరైనా స్థిరలక్ష్మి ఉంటుంది, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉంటుంది అని అనుకోవడము తప్పే జరుగుతుంది. వేరే ఏ పండితులు ఏ బ్రాహ్మణులు చెప్పినా కానీ అది ఆ సందర్భంలో ఖచ్చితంగా తప్పే జరుగుతుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. కానీ లక్ష్మిలో చాలా రకాలు ఉన్నాయి. స్థిరము అని అంటే ఇక్కడ మీరు ఇందాక అడిగారు ధనము అని. ధనం ఎవరింట్లో స్థిరంగా ఉండదు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. అలానే జీవితంలోకి డబ్బులు రావడము పోవడము అనేది పూర్వజన్మలో చేసుకున్న పుణ్య పాప కర్మలను బట్టి సుఖ దుఃఖములు అనేవి ఉంటాయి. కానీ శాశ్వతంగా స్థిరంగా ఉండేది మాత్రం జ్ఞానము, ఆరోగ్యము, ఐశ్వర్యము. అంటే ఇక్కడ ఆనందము, అర్థం చేసుకునేటటువంటి భార్య, చక్కగా చదువుకొని ప్రయోజకులైనటువంటి పిల్లలు, అలానే ధర్మం మీద దైవం మీద ఉండేటటువంటి విశ్వాసము, ఇవి ఎవరికైతే ఉంటాయో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉన్నట్టే, వాళ్ళే స్థిరలక్ష్మి.
ఓకే.
ఇవి మరి ఉండాలి అంటే ఏం చెయ్యాలి?
ఏం చేయాలి?
ప్రతినిత్యము ఇంటి ముందర తులసీదేవి దగ్గర ఉదయము సాయంత్రము నిత్య దీపారాధన జరగాలి తులసీదేవి దగ్గర. అలానే కనీసం 2 రోజులకైనా ఒక్కసారి ఇంటి మొత్తము కూడా చక్కగా ధూపం వెలిగించుకోవాలి.
ఓకే.
అలానే ప్రతి వారము ఇంట్లో ఎక్కడా బూజులు లేకుండా, ఎక్కడా పగిలిన అద్దములు కానీ, పగిలిన వస్తువులు కానీ, చినిగిన బట్టలు కానీ చెత్త కానీ లేకుండా నిత్యము ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడము, ఇంటి ముందు చక్కగా ముగ్గు, కడపకు ప్రతిరోజు గుమ్మం అలికి బొట్టు పెట్టి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి.
ఓకే.
ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటే సాక్షాత్తు ఒక్క ధనలక్ష్మియే కాదు, అష్టలక్ష్ములు వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉంటారు. ఇవి చెయ్యకపోవడం వల్లనే ప్రతి మనిషికి ఆర్థిక ఇబ్బందులు, మానసిక సమస్యలు, అకారణంగా ఇంట్లో కుటుంబ కలహాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏ ఇంట్లో కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు.
ఓకే.
ముఖ్యంగా స్త్రీలు 10 గాంధీలు వేస్తలేరు మహామం. ఏ ఇంట్లో కూడా తల విరబూసుకొని స్త్రీలు ఉండకూడదు, అది అలక్ష్మి. ఏ ఇంట్లో కూడా బొట్టు లేకుండా, గాజులు లేకుండా, భర్తకు ఎదురు సమాధానాలు చెప్పుకుంటూ గొడవలు పడుకుంటూ స్త్రీలు ఉండకూడదు.
ఓకే.
ఏ ఇంట్లో కూడా స్త్రీలు ప్రతినిత్యము దీపారాధన చేయకుండా, భగవంతునికి ఇంట్లో నిత్యం పూజ చేయకుండా, కనీసం స్నానం కూడా చేయకుండా వంట ఇంట్లో కాఫీలు టిఫిన్లు వండుకొని తినకూడదు. ఇవన్నీ కూడా అలక్ష్మి సంకేతాలు. ఇవన్నీ చేస్తే మహాలక్ష్మీదేవి అక్కడ ఉండదు.
ఓకే.
కాబట్టి ఇవి ఏవీ లేకుండా ఎవరింట్లో అయితే నిత్యము భక్తి శ్రద్ధలతోని నేను చెప్పినటువంటి విధానాలు చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో సాక్షాత్తు అష్టలక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో నివసిస్తారు. ఇలా చేసి చూడండి, కావాలంటే ఒక్క 6 నెలలు చేయండి.
తప్పకుండా. ఓకే.
ఈ ఒక్క 6 నెలలు నేను చెప్పింది చెప్పినట్టు చేసుకోండి, మీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. ఎందుకంటే మీరే మహాలక్ష్ములు, మీరు అలా మారిపోతారు
ఓకే.
ఇలా చేస్తే. లేకపోతే దరిద్ర దేవతలు కూడా మీరే అవుతారు ఆ రూపం వల్ల. అలా అంటే మనం అలా తయారు కాబడతాము, లేజినెస్ పెరుగుతుంది మనకు అని అంటారు, దానికి కారణం అదే. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మనము సూర్యోదయానికన్నా ముందు లేచి ఒక్క 6 నెలలు చేస్తే సరిపోతుంది. మగవాళ్ళ ప్రమేయం ఏది అవసరం లేదమ్మా. ఎందుకంటే ప్రతి ఇంట్లో అమ్మలు మీరు కరెక్ట్గా మీరు ఇలా చేసుకుంటే సెట్ రైట్, ఇంటికి ప్రిన్సిపల్ మీరే, మీరు చెప్పినట్టే వినాలి అందరూ. మీరు చెప్పిన మాట వినకపోతేనే కుటుంబం బంధాలన్నీ కూడా నాశనం అవుతాయి. కాబట్టి మీరు ఒక బాధ్యత తీసుకొని ఒక 6 నెలలు ఇలా చేసి చూడండి. మీతో పాటు మీ ఫ్యామిలీ సెట్ అవుతుంది, మీరు సెట్ అవుతారు. మీరు ఎట్లా అంటే అట్లా ఫ్యామిలీలో నడుస్తుంది. అలా దేవతలు మీకు సహాయం చేస్తారు. ఏ స్త్రీ అయితే అలా ఉంటుందో వాళ్ళ ఇంట్లో స్థిరంగా అష్టలక్ష్ములు ఉండడం కాదు, దేవతలు వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు అయ్యి ఇంట్లో పనులు చేస్తూ ఉంటారట. వాళ్ళకి కావాల్సిన ప్రతి పని జరగడానికి ఆ పరిస్థితులను క్రియేట్ చేస్తూ ఉంటారు దేవతలు.
ఒక్క 6 నెలలు నేను చెప్పినటువంటి విధానాన్ని చేసుకోండి, అన్నీ సెట్ అవుతాయి.
చూశారు కదా, గురువుగారు చెప్పినట్టు ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే వద్దన్నా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లోకి తలుపు తట్టుకొని వస్తుంది. సో ఎంతో మంచి మాట తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.